హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mushroom biriyani. దీన్ని mushroom pulao అని కూడా అనొచ్చు. ఈ mushroom biriyani ని సింపుల్గా మనం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మంచి రుచిగా టేస్టీగా చేయాలి అంటే నేను చెప్పినట్లు ఒకసారి చేసి చూడండి. రైతాతో తిన్నా కానీ సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో రండి చూపిస్తాను. ఈ pulav కోసం ఒక బౌల్లోకి రెండు కప్పులు బాస్మతి రైస్ తీసుకొని దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడగండి. మీరు కావాలంటే ఈ పులావ్ని మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే బాస్మతి రైస్ వేసుకోవడం వల్ల మనకి ఆ biriyani టేస్ట్, ఆ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి బాస్మతి రైస్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక రెండు సార్లు రైస్ని కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు మళ్ళీ నీళ్లు పోసుకొని ఈ బౌల్కి మూత పెట్టి రైస్ని ఒక అరగంట నాననివ్వండి. ఇప్పుడు ఇలా ఒక రెండు వందల గ్రాములు మష్రూమ్స్ని తీసుకొని వీటిల్ని ఒక రెండు సార్లు చన్నీళ్ళతో నీట్గా కడిగి తర్వాత వేడి నీళ్ళు పోసి బాగా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అంటే ఒక మష్రూమ్ని రెండు భాగాలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర, మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అలాగే రెండించుల అల్లాన్ని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒకవేళ మీకు నెయ్యి వద్దనుకుంటే స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు biriyani ఆకులు, రెండించుల చెక్క, అనాస పువ్వు ఒకటి, మరాఠీ మొగ్గ ఒకటి, నాలుగు లేదా ఐదు లవంగాలు, నాలుగు యాలకులు వేసుకొని ఫస్ట్ వీటిల్ని లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే నేను కొద్దిగా బండ పువ్వు, రాతి పువ్వు అంటుంటాం కదా, దీన్ని biriyani పువ్వు కూడా అంటారు. ఇది కొంచెం వేసుకున్నానండి. నేను మసాలా దినుసులు వేయడం మర్చిపోయి ఇప్పుడు వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల మనకి biriyani ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలా పేస్ట్ అనేది ఆయిల్లో బాగా వేగేటట్టు వేయించుకోండి. ఈ పేస్ట్ సరిగా వేగలేదంటే మీకు ఆ పచ్చివాసన అలానే ఉంటుంది. అందుకని ఈ పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది బాగా వేగిందండి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి వేయించుకోండి. టమాటా ముక్కలు అనేవి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేగనివ్వండి.
ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయాయండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి రెండు టీ స్పూన్ల కారం సరిపోతుంది. లేదు మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కారం ఇంకొద్దిగా వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. పెరుగు వేసినప్పుడు ఫ్లేమ్ని ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేకపోతే పెరుగు విరిగిపోయినట్లు అయిపోతుందండి, బాగా కలవదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఇలా కలుపుతూ మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్స్ని కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించండి. ఇలా వేయించడం వల్ల ఈ గ్రేవీలో మష్రూమ్స్ కూడా లైట్గా వేగి తినేటప్పుడు బాగుంటాయి. ఇలా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చొప్పున నేను నీళ్లు పోసుకుంటున్నానండి. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఒకసారి మొత్తం సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఈ నీళ్ళని ఒకసారి రుచి చూడండి. అంటే మీకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని అర్థమవుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, కొద్దిగా ఉప్పు తక్కువైంది, ఉప్పు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని నిదానంగా కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఫస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మీకు చక్కగా రైస్ ఉడుకుతుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత రైస్ మీకు ఈ విధంగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఆవిరి అనేది బయటకు పోకుండా ఈ విధంగా క్లోజ్ చేసేసి ఉడకనివ్వండి. రైస్ బాగా ఉడికిన తర్వాత కూడా మీరు మూత తీయకుండా ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా అలా ఉంచేసారంటే మీకు ఈ విధంగా biriyani రెడీ అయిపోతుంది. మష్రూమ్ తోటి ఒక్కసారి ఈ స్టైల్లో biriyani లేదా దీన్ని pulav కూడా అనొచ్చు, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.